Hi friends, welcome back to my channel Vennela Pragnya. మేము ఈరోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. పురాణాల ప్రకారం ఈ అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే. ప్రదక్షిణలో భాగంగా చంద్రుడు పూజించినటువంటి చంద్రలింగాన్ని చూసుకొని, కుబేరుడు పూజించినటువంటి కుబేరలింగాన్ని చూసుకొని కొద్ది ముందుకు వేస్తే రైట్ సైడ్లో మనకి మోక్ష మార్గం చేరుకోవచ్చు. ఈ మోక్ష మార్గాన్ని చూసుకొని అలాగే మనము కొద్దిగా రైట్ సైడ్లో ముందుకు వస్తే ఇక్కడ చాలా విశాలమైన ప్రదేశంలో ఒక అమ్మవారి ఆలయాన్ని అయితే చూడొచ్చు. ఈ ఆలయ సమీపంలో చాలా మందికి తెలియని ఒక విశేషమైన ప్రదేశాన్ని అయితే ఇప్పుడు మనము చూస్తున్నాము. అదే పంచముఖ దర్శనం అన్నమాట. ఈ ప్రదేశం గిరి ప్రదక్షిణ చేసేటటువంటి దారిలోనే రైట్ సైడ్లో కనబడుతుంది. ఇక్కడ నుండి మనకు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణగిరి ఐదు కొండలుగా దర్శనమిస్తుంది. ఇక్కడ మనకు దర్శనమిచ్చే ఈ ఐదు కొండలు పరమేశ్వరుని పంచముఖాలకు అంటే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష మరియు ఈశాన్య తత్వాలకు సమానంగా భావిస్తారు. ఈ ప్రదేశాన్ని అయితే చాలా పవిత్రంగా ఇక్కడ భావించడం జరుగుతుంది. అలాగే ఇటువంటి పంచముఖ దర్శనాన్ని చూడడం అయితే మనకి ఒక వరంగా అయితే మనం అనుకోవచ్చు అన్నమాట. ఈ ప్రదేశంలో శివలింగం మనకు పద్మాసన రూపంలో దర్శనమివ్వడము ఇంకొక విశేషమనే చెప్పుకోవచ్చును. ఈ ప్రదేశంలో మనకు దర్శనమిచ్చే ఈ ఐదు కొండలకు ప్రత్యేకంగా ఇక్కడ మనకి ఐదు శివలింగాలనైతే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక మీరెప్పుడైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మహిమ గల ఈ ప్రదేశాన్ని దర్శించుకోవడం మిస్ కాకండి. ఇలాంటి చారిత్రాత్మకమైన ప్రదేశాలను దర్శించుకుని అరుణాచలేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాము. Thanks for watching this video. Bye friends.